మేడారం జాతరను విజయవంతంగా ముగించేందుకు ప్రజలతో పాటు పోలీసు సంబంధిత అధికారులు ఎంతో చొరవ ఓపికతో వచ్చిన భక్తులతో సమన్వయం చేసుకుని జాతరను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ములుగు జిల్లా ఎస్పీశబరీష్ ధన్యవాదాలు తెలిపారు. యువత మత్తు పదార్థాలకు అలవాటు పడకుండా తల్లిదండ్రులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని కోరారు.
ఐడెంటిఫై చేస్తున్నారని అనుకోవచ్చు. Ultimately we are serving the devotees. Ultimately the next Medaram should be in a much better way. So ఆ విధంగా ఆలోచన చేసుకొని ఒకరు ఇంకొక డిపార్ట్మెంట్ నుంచి క్రిటిసిజంని అక్సెప్ట్ చేయాలి. ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా చాలా మందికి కొన్ని ఏమంటారు, కొన్ని ఇన్కన్వీనియన్సెస్ జరిగినాయి. ఇప్పుడు పాసెస్ ఇష్యూ చేయడంలో లేదా ఎవరికో అక్కడ అలో చేయలేదు, అది ఇది అని. సో ఇలాంటి ఇన్కన్వీనియన్స్ నెక్స్ట్ టైం అవ్వకూడదు అని ఉంటుంది. అది కూడా మనము we will share it with you. So don't take it in like negative manner. All of us should take it positively. Ultimately it is for the service of the devotees. So చాలా వరకు ఇంప్రూవ్మెంట్ చేయాల్సి ఉంది, రైట్ ఫ్రమ్ కానీ then చిన్న Bowenpally road and whatever we already made a plan ma'am, ఏ విధంగా ఎక్కడ చేయాలనేది అంత రివ్యూ తీసుకున్నాం, సజెషన్స్ కూడా తీసుకున్నాం. There should be some queue line ma'am. ఇప్పుడు ఎక్కడ ఎట్లా అవుతుందంటే క్రిస్ క్రాస్గా మూవ్మెంట్ చేస్తున్నారు, వస్తున్నారు సమ్మక్క తల్లి సారక్కది దర్శనం చేసుకొని మళ్ళీ they are coming back. So ఆ విధంగా ఉంటే ఏమవుతుందంటే మనకి కూడా పుష్ చేయడానికి ఇబ్బంది అవుతుంది. సో లోపల కూడా ఒక queue.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.